Hello hi friends, welcome to my YouTube channel Autojohnny one two three. నేను మీ లింగం. ఈరోజు వీడియో వచ్చేసి మన థియేటర్ రెంట్కు సారు ఇవ్వడానికి రెడీ ఉన్నాడు. కాకు వీడియో చేయమని నేను వీడియో చేస్తున్నా. రెంట్ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే సార్ వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. నేను టోటల్గా నాకు కామెంట్ చేస్తే, ఈ ఛానల్లో కామెంట్ చేస్తే నేను నంబర్ పెడతా, కాల్ మాట్లా టోటల్గా మీకు డీటెయిల్ చెప్పేస్తా. ఇప్పుడైతే వీడియో చూడండి. టోటల్గా ఇది ఇటు సైడు, ఇది లెఫ్ట్ సైడ్లో బయట నుంచి టోటల్గా చూడండి. ఇది పైన థియేటర్ ఇలా ఉంటుంది. లోపల అయితే ఇంకా చాలా బాగుంటుంది. సీటింగ్ లేదు, సీటింగ్ ఒకటి మనం చేసుకోవాలి. సీటింగ్ ఒకటి వేసుకుంటే థియేటర్లో ఏ మాత్రం ప్రాబ్లం లేదు. సీటింగ్ అంటే మొన్న లాస్ట్ టైం మొత్తం సీట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి, తీసేసారు. సీటింగ్ చేసుకుంటే ఎవరైనా దానికి వేరే వర్కే లేదు, ఒకటి సీటింగ్ తప్ప వేరే వర్క్ లేదు. సౌండ్ ఉంది, సిస్టమ్ టోటల్గా ఉంది. సీటింగ్ ఒకటి చేసుకోవాలి, చాలా బాగుంటుంది. లోపటైతే చాలా బాగుంది. ఓ సీట్లు తీసేసారు బాగాలేక, సీటింగ్ అనేది ఒక్కటే బాగాలేదు. టోటల్గా అంతా బాగుంటుంది చూడండి. అగో టోటల్ బ్యాక్ బ్యాక్ సైడ్ అక్కడే ప్రొజెక్టర్ రూమ్, అది బాక్స్ ఉంది. టోటల్గా అన్నీ ఉన్నాయి. అదే ప్రొజెక్టర్ రూము, చాలా బాగుంటుంది. ఎవరు ఇంట్రెస్ట్ ఉన్నా రెంట్కి మాత్రం రెడీ ఉన్నారు సారు. నేను ఆల్రెడీ మొన్న మాట్లాడినా కూడా, మాట్లాడితే సరే ఎవరైనా ఉంటే చూడు అని చెప్తే నేను వీడియో పెడుతున్నా సార్ అట్ట పెట్టేసే అని చెప్పి చెప్పిండు. నేను అందుకే వీడియో చేస్తున్నా. ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన థియేటర్. లాస్ట్ టైం కూడా వీడియో పెట్టినా సేల్ చేస్తున్నాడు సార్ అని చెప్పి సేలింగ్ కూడా రెడీ ఉన్నాడు. ఏదో ఒకటి రన్నింగ్లో నడిచిన రన్నింగ్లో అయిపోతుంది. సీటింగ్ తీసేసారు అది. ఇది బ్యాక్ సైడ్ లోపల నుంచి, ఇది బయట నుంచి చూపించిన ఫస్ట్, ఇప్పుడు లోపలికి వచ్చి చూపిస్తున్నా. టోటల్గా చూడండి, చాలా బాగుంటుంది లోపల. ఇటు సైడ్ కానీ వెనక సైడ్ కానీ అదే ఒక గేటు, ఇక్కడ ఒక గేట్ ఉంటుంది, మళ్ళీ ఇక్కడ ఒక గేట్ ఉంటుంది. టూ సైడ్ గేట్స్ ఉంటాయి. వెనక ఖాళీ ప్లేస్, ఓపెన్ ప్లేస్ ఉంటుంది వెనక. ఇంకా ముందు వీడియోలు ఉంది, మీరు చూడండి. వెనక సైడ్ మొత్తం టోటల్గా ఓపెన్ ప్లేస్, పార్కింగ్ కోసం కొని పెట్టిండు, దాన్ని అట్లనే వదిలేసిండు. మీరు వచ్చిన తర్వాత ఏదైనా వేసుకుంటే ఓకే నడుస్తుంది, చాలా బాగుంటుంది. ఇది జనరేటర్ రూమ్, ఇది ఇది వచ్చేసి జనరేటర్ రూమ్ ఇలా ఉంది చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉండుడైతే పైకి సార్ రూమ్ ఉంటుంది పైన, అది కూడా మీకు చూపిస్తా. ఇక్కడ ఏసీ రూమ్ చూపించినాక చూపిస్తా. అక్కడ ఏసీ ప్లాంటు అదంతా టోటల్గా చూపిస్తా. ఫస్ట్ అదంతా చూడండి, చూసిన తర్వాత ఇది చూపిస్తా. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. అటు సైడ్ ఉంటుంది, ఇటు సైడే కొంచెం ముందుకి చాలా బాగుంటుంది. అన్నీ ఉన్నాయండి ఫ్రెండ్స్. వేరే దీనికి ఏంటంటే మనం ఒక సీటింగ్ తప్ప వేరే వర్కే లేదు దీనికి. సీటింగ్ చేసుకోవాలి, నీకేమైనా నెక్స్ట్ ఏమైనా చేసుకోవాలంటే చేసుకోవాలి. సౌండ్ సిస్టమ్ కానీ టోటల్గా ప్రతిదీ ప్రతిదీ ఉన్నది. మనకు లేదు కూడా గ్లోర్, ఏసీ గ్లోర్, ఇది ఏసీకి సంబంధించింది మొత్తం. ఏసీ గ్లోర్ ఉంది, ఏసీ ప్లాంటు. ఇది ఇది రైట్ సైడ్లో ఈ ఏసీ ప్లాంట్ ఇది టోటల్. ఇది రైట్ సైడ్లో టోటల్గా అక్కడ అంతా ముందు గేట్ కాదు, రోడ్డుకు దగ్గర మెయిన్ రోడ్డుకు పక్కనే, మెయిన్ రోడ్డుకు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అంతే. కొట్మర్పల్లి ఎక్స్ రోడ్ అని ఉంటుంది, మెయిన్కు టూ హండ్రెడ్ మీటర్స్. ఇది ఎక్కడో కాదు, మర్పల్లి వికారాబాద్ డిస్టిక్లో ఉంది. చాలా సింగిల్ థియేటర్. ఎటు పోవాలన్నా ఒక ఫార్టీ కిలోమీటర్స్ థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి మూవీ చూడడానికి ఎటు పోవాలన్నా. సార్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు వేరే బిజినెస్ కాబట్టి వాళ్ళకు అవ్వట్లేదు, అందుకే రెంట్కు ఇస్తుర్రు. ఎవరైనా సరే రావచ్చు. నేను దాన్ని నాకు కాంటాక్ట్ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రతి చెప్పేస్తా. పైకి అయితే వెళ్దాం, సార్ రూమ్ పైన చూపించేస్తాను మీకు టోటల్గా, ఇంకా ఏం ప్రాబ్లం ఉండదు. ఇది పైన సార్ రూమ్ దగ్గర, ఇదే ఇక్కడ, ఇది ఇటు సైడు పైన థియేటర్ పైన ఇంకా వర్షం పడుతుంది. సార్ రూమ్ ఇక్కడ పైన చాలా బాగుంటుంది, ఏదో ఎక్కడో వెళ్ళినట్లు అనిపిస్తుంది. ఇక నేను ఇందాక చెప్పాను కదా ఓపెన్ ప్లేస్ అని, ఇక ఇదే ఓపెన్ ప్లేస్, థియేటర్ సంబంధించింది. థియేటర్ ఎంత ఉందో అంత ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇది పార్కింగ్ కోసం కొని పెట్టాడు. మనం నీట్గా వేసుకోవాలనుకుంటే చుట్టూ ఫినిషింగ్ వేసేసుకొని చేసుకుంటే పార్కింగ్ వెనక సైడ్ పెట్టేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇదంతా ప్రాబ్లం ఇట్లీ. ఇంకా ఇది టోటల్గా back side, theatre back side. ఇంకా అటు సైడ్ చూపిస్తా, అటు సైడ్ కూడా చూడండి చాలా బాగుంది. అటు సైడ్ కూడా బాగుంటుంది చూడండి. కంపల్సరీ మీరు ఎవరైనా సరే రెంట్కు రావచ్చు. నాకు కాంటాక్ట్ అయితే కానీ కామెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను పెట్టేస్తా. ఇక రోడ్డు మెయిన్ రోడ్ అదే చూడండి, మెయిన్ రోడ్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అంతే, ఎక్కువ లాంగ్ ఏం లేదు. అది మెయిన్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు, ఇది థియేటర్ అంతే. ఇది థియేటర్, ఇగో ఇది మెయిన్ రోడ్ అంతా థియేటర్ చాలా పెద్దది. ఇది మన స్పీకర్ గారి విలేజ్, ఇది ప్రసాద్ కుమార్ గారి విలేజ్ ఇక్కడనే, ఇదే విలేజ్లో ఉంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయిపోయింది ఊర్లో, డెవలప్మెంట్ నడుస్తుంది. కంపల్సరీ థియేటర్ రన్ అవుతుంది నాకు తెలుసు. కంపల్సరీ మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేస్తే నేను కంపల్సరీ నంబర్ పెడతా. టోటల్గా మీకు ఫోన్లో నేను డీటెయిల్స్ అన్నీ చెప్పేస్తా. నేను సార్తో ఏమన్నా ఏమున్నా మాట్లాడిపిస్తా, తీసుకెళ్ళి దగ్గరికి తీసుకెళ్ళి. లేదు మీరు మాట్లాడండి అంటే అట్లా కూడా ఓకే, మీరు అయితే కాల్ చేయండి. కంపల్సరీ కామెంట్ చేస్తే నేను నంబర్ పెడతా, మీరు కాల్ చేస్తే దాన్ని బట్టి నేను చెప్పేస్తా. ఇది ఇది కింది సైడు టోటల్గా ముందుకు అదంతా ఉంటుంది. ముందు ఆల్రెడీ ముందు సైడ్ ఇందాక చూసిన కదా, ఇది బయట సైడు చూడండి, టోటల్గా బయట సైడు. మళ్ళీ ఇది వచ్చేసి టోటల్ రౌండ్ ఆఫ్ థియేటర్ ఉంటుంది కదా, థియేటర్ చుట్టుముట్టు టోటల్గా అది ఏముంది అంతా మీకు థియేటర్ ఓపెన్ ప్లేస్లో మంచి సైలెంట్ ప్లేస్లో ఉంటుంది అంత థియేటర్, చాలా సైలెంట్ ప్లేస్ ఉంటుంది. మెయిన్ రోడ్కి మెయిన్ రోడ్కు చాలా ఇది ఉంది. కానీ వాళ్ళకి సార్ వాళ్ళకు ఇంట్రెస్ట్ అయితే వాళ్ళ బిజినెస్ వేరు, వాళ్ళు వేరు, అందుకే దాన్ని లెక్క చేసి టోటల్గా ఇగో బ్యాక్ సైడ్ ఇందాక పైన చూపించాను కదా, ఇక బ్యాక్ సైడ్కి ఇదే చూడు ఓపెన్ ప్లేస్ ఇదంతా ఎంత ఉందంతా, ఇదంతా ఇటు సైడు, ఇది టోటల్గా మే ఇదంతా ముందుకి ముందుకు ఇప్పుడు ముందు కూడా చూపిస్తా, మళ్ళీ మీకు ముందుకు వస్తున్నా, ముందు కూడా టోటల్గా ఏముందో చూపిస్తా. ఇది ఇటు సైడు బయట నుంచి, లోపల నుంచి చూసా కానీ ఇదంతా బయట నుంచి, థియేటర్ బయట నుంచి చాలా వాటర్ హీటర్ ఉన్న అదంతా తిరిగి తిరిగి చూపించిన చాలా ఇది చేసి ముందు సైడు ఇలా ముందు సైడ్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది థియేటర్కు అక్కడే మెయిన్ రోడ్డు, ఇది థియేటర్ అంతే. ఇక చూపిస్తా, అదే మెయిన్ రోడ్డు, ఇది థియేటర్.